కోలకత్తాలో మహిళా డాక్టర్ని దారుణంగా హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని Kavali Indian Medical Association demand చేశారు. మంగళవారం సాయంత్రం Kavali I M A ఆధ్వర్యంలో డాక్టర్ బెజవాడ రవికుమార్ వైద్యశాలలో అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బెజవాడ రవికుమార్, డాక్టర్ గోపి, మనోహర్ బాబు, సుబ్బారావు, మహిళా డాక్టర్లు పి ఉషారాణి, వి ఉషారాణి మాట్లాడుతూ మహిళా డాక్టర్ను దారుణంగా హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. తరచూ ఇలాంటి సంఘటనలు జరుగుతున్నా పట్టించుకోకపోవడం మంచి పద్ధతి కాదని, ఇలాంటి వాటిపై ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించాలని డిమాండ్ చేశారు.
ఆగస్టు తొమ్మిదవ తారీఖు కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజీ క్యాంపస్లో ఒక యువ డాక్టర్, పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్న యువ డాక్టర్పై దారుణంగా హత్య జరిగింది. ఆ అమ్మాయి డ్యూటీలో ఉండగా సెమినార్ హాల్లో ఈ యొక్క దారుణం చోటు చేసుకుంది. ఈ విషయం ఎంతో బాధాకరం. ఈ యొక్క సంఘటన అక్కడ జరిగే ఆ యొక్క క్యాంపస్లో ఉన్న అరాచకానికి ఒక సూచిక ఉంది. దీన్ని తెలిసినప్పటి నుండి భారతదేశంలో ఉండే వైద్య బృందాలన్నీ కూడా ఈ యొక్క సంఘటనకి దిగ్భ్రాంతి చెందాయి. ఈ యొక్క విషయము జరగడానికి కారణమైన వారిని కఠినంగా అది ఎంక్వైరీ చేసి వారిని ఎవరైతే చేశారో వారిని కఠినంగా శిక్షించాలని, ఆ చేసిన వారికి ఖచ్చితంగా ఫాస్ట్ ట్రాక్ ద్వారా అయినా శిక్ష పడాలని ఆ Kavali I M A ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇలాంటి దారుణాలు ఒక డ్యూటీ చేసే, అంటే ప్రాణాలు కాపాడే వైద్య వృత్తి చేస్తున్న ఆ అమ్మాయి ఇతరుల ప్రాణాల్ని కాపాడుతుంటే ఆ అమ్మాయి ప్రాణానికి సేఫ్టీ లేకుండా, సెక్యూరిటీ లేకుండా పోయిందని ఇది చాలా అమానుషమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఉమెన్స్ వింగ్ తరపున, women doctors wing Kavali I M A తరపున దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. గవర్నమెంట్ కూడా దీన్ని దృష్టి దీనిపై దృష్టి ఉంచి ఇలాంటి చర్యలు మరలా జరగకుండా చూడాలని మేము కోరుకుంటున్నాము.
నెల తొమ్మిదో తేదీన మెడికల్ కాలేజీలో ఒక లేడీ డాక్టరు డ్యూటీలో ఉన్నది. థర్స్డే నైట్ డ్యూటీలో ఉండింది. తర్వాత ఫ్రైడే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్కి సెమినార్ రూమ్లో డెత్ అయి కనిపించింది. After thirty six hours duty చేసిన తర్వాత ఇలాంటి సంఘటన జరగడము చాలా ఇదిగా ఉంది.
ఒక వ్యక్తి అయితే అతను ఇంకా ఎవరు అనేది సరిగా రాలేదు. త్రీ ఓ క్లాక్కి, ఫోర్ ఓ క్లాక్కి, ఫైవ్ ఓ క్లాక్కి ఆ మొత్తం సరౌండింగ్స్ అంతా తిరుగుతూ కనిపించాడంట. కానీ అవసరమైన చోట సీసీ కెమెరాస్ ఏమీ లేవంట. వాళ్ళ ప్రిన్సిపల్ని అడిగితే మాకు సరైనటువంటి సెక్యూరిటీకి సీసీ కెమెరాలకి సంబంధించి అంత అమౌంట్ లేకుండా మేము పెట్టలేకపోయామన్నారంట. ఇంకొకటి ఘోరమైనది ఏంటంటే వాళ్ళ పేరెంట్స్కి సిక్ అయ్యింది అనేసి ఫోన్ చేశారంట. తర్వాత మీ అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయింది అని చెప్పారంట. త్రీ అవర్స్ బాడీని కూడా చూపించకుండా వాళ్ళని వెయిట్ చేయించారంట. అది చాలా బాధాకరంగా ఉంది. ఆ కోవిడ్ టైంలో దాదాపు మోర్ దెన్ టూ థౌజండ్ మెంబర్స్ని మేము కోల్పోయామన్నమాట. ఒక ఢిల్లీలోనే నైన్ హండ్రెడ్ మెంబర్స్ని కోల్పోయాము. కానీ మాకు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఇది. ఒక డాక్టర్ అమ్మాయి అనే కాదు, ఏ ఏ లేడీ అయినా కూడా డ్యూటీస్ చేస్తూ ఉంటారు. ఇట్లా.
కనీసం ఒక ఇద్దరు ముగ్గురు పోలీస్ కానిస్టేబుల్ను కూడా డ్యూటీలో ఉంచే అవకాశం ఉండదు ఏ గవర్నమెంట్ ఆసుపత్రిలో కానీ పెద్ద ఆసుపత్రిలో. ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో తప్పితే సెక్యూరిటీ, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎక్కడ కూడా ఒక ముగ్గురు నలుగురు కానిస్టేబుల్ నైట్ డ్యూటీలో ఉంచి డాక్టర్లు ధైర్యంగా పనిచేయడానికి, దుండగుళ్ళు మా మీద దాడి చేయకుండా ఆపడానికి ఎక్కడ కూడా ఎక్కడ చూపించండి, ఒక్క చోట ఎక్కడైనా ఉందేమో. ఎవరైనా పోస్టింగ్స్ ఉన్నాయా? పోలీస్ పోస్టింగ్స్, సెక్యూరిటీ పోస్టింగ్స్ ఉన్నాయా? రాత్రులు రావాల్సి ఉన్నా కానీ, డాక్టర్ మళ్ళీ రాత్రి కాన్పు చేయడానికి రావాల్సి ఉన్నా కానీ ఒక అటెండర్ పోయి వాళ్ళు పిలుచుకొని వస్తాడు ఒక్కడే పోయి. వెహికల్ కూడా ఉండదు కొన్నిసార్లు. రాత్రులు పోయి ఇంటి తలుపు తట్టి అమ్మ రాండి కేసు ఉందని అర్ధరాత్రి రెండు గంటలప్పుడు మూడు గంటలప్పుడు మా డాక్టర్ మళ్ళీ నడుచుకుంటా పోయి పోయి వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి సందర్భంలో ఏమైనా జరగచ్చు. మిగతా ఎవరైనా కానీ ఆ టైంలో రాత్రి రెండు గంటలు మూడు గంటలప్పుడు ఇల్లు దాటి రాత్రిపూట వదిలిపెట్టి వస్తారా? ఎవరైనా ఒక్కరైనా ఎవరు రారు. కేవలం ఈ లేడీ డాక్టర్స్ డాక్టర్స్ వీళ్ళు తప్పితే ఇంకెవరు రారు. వీళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వండి, వీళ్ళకి ఇవ్వాల్సిన రక్షణ ఇవ్వండి. ప్రభుత్వం కనీసం ఒక నలుగురు కానిస్టేబుల్స్ని ఆన్ డ్యూటీలో ఉండేటట్టుగా ఎంప్లాయ్ చేసి మా మీద ఏదన్నా ఒక వాతావరణం క్రియేట్ అయినప్పుడు దాన్ని డిఫ్యూజ్ చేయడానికి ఒక మిషనరీని అనే దాన్ని ఏర్పాటు చేయాలి. అదే మా డాక్టర్ల మీద ఒకటే కాదు, సమాజంలో ప్రతి చోట జరుగుతూ ఉంది. సమాజంలో ప్రతి ప్రతి రెండు నిమిషాలకి కూడా భారతదేశంలో ఒక రేపు జరుగుతూ ఉంది. ప్రతి రెండు నిమిషాలకి ఎక్కడో ఒక దగ్గర భారతదేశంలో ఒక రేపు జరుగుతూ ఉంది. కానీ మేము అడిగేది, మాకు పని చేసేదానికి రక్షణ వ్యవస్థ కలిగించండి, మా ప్రాణాలకి రక్షణ కలిగించండి, మేము పని చేస్తాం, సేవ చేస్తాం, మీ అందరి ఆరోగ్యానికి సేవ చేస్తాం, జబ్బులను చూపిస్తాం, అన్ని రకాల ఇబ్బందులను తోటిస్తాం. కాబట్టి ఇది ఈ అప్పీల్ని ఇవ్వడం కోసం ప్రభుత్వం మీద కనీసం ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని ఇకనైనా మాకు సరైన రక్షణ కల్పిస్తుంది. మా మీద దాడి చేసిన గ్రూపులను గుర్తించి ఇప్పుడు సత్తెనపల్లిలో ఒక డాక్టర్ మీద ఒక పెద్ద దాడి జరిగింది ఒక గుండె డాక్టర్ మీద. అతను చనిపోతా వచ్చాడు, చనిపోయాడు. దాని మీద ఓ అని పగలగొట్టేసి అన్ని రకాలుగా మొత్తం కొత్త హాస్పిటల్ కంప్లీట్గా నాశనం చేసిన తర్వాత అతను వాళ్ళకి సంబంధించిన ఎవరో ఒకడు, ఒక దూరపు వాడు, అధికార పార్టీకి ఏదో చెందినవాడు అని చెప్పని వీళ్ళు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసుకునే పరిస్థితి. ఆరు నెలల క్రితం ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసుకునే ఒక కార్డియాలజీ డాక్టర్ భయపడిపోయి వెళ్ళిపోయాడు ఒక నెల రోజులు. తర్వాత వచ్చి అప్పుడు దాకా ఆ నెల రోజుల్లో చనిపోయే జనానికంతా ఎవరు సమాధానం చెప్తారు? ఇటువంటి ఇటువంటి విషయాల్ని ప్రజలందరూ కూడా మా మా అప్పీల్ ఏమిటంటే, ప్రజలు community cutting across all the sections of the caste, creed, religion, everything, ప్రజలందరూ కూడా దీని గురించి ఆలోచించండి, మాకు సానుభూతి తెలపండి, మా రక్షణ కోసం డిమాండ్ చేయండి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి. మీరు కూడా మేము ఎటువంటి కష్టతర పరిస్థితుల్లో మేము పనిచేస్తున్నామో తెలుసుకొని మమ్మల్ని మాకు మానసిక స్థైర్యం ఇవ్వడానికి మీరందరూ కూడా మాకు కలిసి వస్తారని మా పాత్రికేయ మిత్రుల ద్వారా మీకు ఈ విన్నపాన్ని పంపించడం జరుగుతూ ఉంది.
మా IMI తరపున మీ అందరికీ వందనాలు. డాక్టర్ మౌమితా దేబ్నాథ్, ఒక యంగ్ చెస్ట్ పీజీ చేస్తున్నటువంటి డాక్టర్ యొక్క దారుణమైనటువంటి హత్యోదంతాన్ని మనందరం ప్రత్యక్షంగా దేశం మొత్తం తిలకిస్తుంది. ఈరోజు అత్యంత హేయమైన దారుణమైనటువంటి సంఘటన డాక్టర్లందరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. తమ బిడ్డల్ని డాక్టర్లుగా చేయడమే ఎంత కష్టం, మరి ఆ డాక్టర్లని నైట్ డ్యూటీకి హాస్పిటల్కి, ఏ హాస్పిటల్కి అంటే అక్కడికి పంపడం, ఏ సమయంలోనైనా వాళ్ళు వెళ్ళి డ్యూటీ అటెండ్ కావడం మనం తప్పదు డాక్టర్లకి. మరి అటువంటి స్థితిలో ఏమాత్రం రక్షణ వ్యవస్థ లేకుండా అంత పెద్ద పెద్ద హాస్పిటల్స్ వాళ్ళు రన్ చేయడం ఎంతవరకు సబబు? అవన్నీ మనం చూస్తున్నాం. అదేవిధంగా మా వైద్య మిత్రులు చెప్పినట్లు ఇదొక్కటే కాదు, దేశంలో రాష్ట్రంలో ప్రతి చోట ప్రతి నెల ఇటువంటి దారుణమైనటువంటి హత్యలు, మానభంగాలు జరుగుతూనే ఉన్నాయి. అది డాక్టర్ల మీద జరగడం అనేది మరి ఇంకా ఇంకా ఎలా ఉంటుంది చెప్పండి. వైద్య నారాయణులు, ప్రాణం పోసేటటువంటి డాక్టర్లు, వాళ్ళకి జన్మనిచ్చినటువంటి తల్లి కూడా ఒక ఆడదేనన్నటువంటి కనీస ఇంగిత జ్ఞానం కూడా మర్చిపోయి అటువంటి దారుణాన్ని ఒడిగట్టడం అనేటువంటిది మనసు పిండేస్తుంది. ఇవన్నీ ఒక పక్కన పెడితే అసలు చట్టం ఏం చేస్తుంది? హత్య జరిగిన తర్వాత వెంటనే ఎందుకు చురుగ్గా యాక్షన్ తీసుకోలేకపోతున్నారు? దాన్ని మాస్క్ చేయడానికి ఎందుకు గవర్నమెంట్ ప్రయత్నిస్తూ ఉంటుంది? రోజులు టైం తీసుకుంటూ ఉంటారు వాళ్ళు. ఒక వారం టైం ఏంటి, మేము ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తాం, ఆ లోపల కేసును మాస్క్ చేస్తారు, సాక్ష్యాలను తారుమారు చేస్తారు, సాక్ష్యాలు లేకుండా చేస్తున్నారు.
మనకు అసలు మన రాష్ట్రంలోనే చూసుకుంటే మనకు టూ థౌజండ్ ఎయిట్ మనకు లెవెన్ టూ థౌజండ్ ఎయిట్లో మనకు మనకు రాజశేఖర రెడ్డి గారు చట్టం తీసుకొచ్చారు. అప్పుడు ఎవరైనా ఇట్లా హాస్పిటల్ డాక్టర్ల మీద కానీ పారామెడికల్ స్టాఫ్ మీద కానీ ఎవరైనా దాడి చేసినా ఎటువంటి అటువంటి అక్రమాలకు ఏమైనా పాల్పడితే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇవ్వాలి త్రీ ఇయర్స్ అని చెప్పి చెప్పారు.
రెవెన్యూ.
ప్లస్ లక్ష యాభై వేల నుంచి మూడు లక్షల వరకు రెవెన్యూ కూడా రికవర్ చేయాలని చెప్పి చట్టాన్ని రూపొందించారు. ఆ చట్టాన్ని రూపొందించిన తర్వాత ఏనాడైనా ఇప్పటి వరకు ఎవరైనా ఇటువంటి సంఘటన జరిగినప్పుడు స్పాట్లో ఒక్కరినన్నా నా అరెస్ట్ చేశారా? నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చారా? దానికి అడిగితే ఏమంటారు వాళ్ళు? సుప్రీంకోర్టు ఏమని జడ్జిమెంట్ ఇచ్చింది? ఇది కనీసం ఏడు సంవత్సరాలు శిక్ష పడేటటువంటి శిక్ష I mean నేరాలకు మాత్రమే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇస్తాము. దాన్ని అమెండ్మెంట్ చేయమని చెప్పి మన స్టేట్ గవర్నమెంట్ వెళ్ళి మన రాష్ట్ర ప్రభుత్వ మన స్టేట్ ఐఎంఏ వాళ్ళు వెళ్ళి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.